అనంత కరుణామయుడు, అపార కృపాసీనుడు, పాలకుడు, పోషకుడు, సంరక్షకుడైన మనందరి సృష్టికర్త పేరుతో ప్రియమైన సోదరులారా, ఈరోజు ఎంతోమంది దేవుడు నాకేమిచ్చాడు, దేవుడు నాకేమిచ్చాడని నేను ఆయన్ని ఆరాధించాలి, ఇలాంటి మాటలు మనం వింటాము. దేవుడు నాకేమిచ్చాడు అని క్వశ్చన్ చేసే ఈ వ్యక్తి దేవుడు ఏమివ్వలేదని ఒకసారి ఆలోచించాలి. ఏదైతే ఇది ఈ సృష్టి ఉందో, ఈ సృష్టి ఇచ్చింది ఎవరు? సృష్టిలో సర్వాన్ని పెట్టింది ఎవరు? ఆకాశాన్ని నెలకొల్పినవాడు, భూమిని పరిచినవాడు, భూమిలో సమస్తాన్ని కూడా మానవుడి కోసం ఈ వనరులన్నీ ఏర్పాటు చేసింది ఎవరు? మరి ఆ దేవుడు కదా. దేవుడు ఇవ్వకుండా మనం తయారు చేసుకున్నాం ఇవన్నీ. దేవుడు నాకేమిచ్చాడు అని అడుగుతున్నప్పుడు ఇవన్నీ కూడా మరి సృష్టికర్త అయిన దైవం మనకి ఇవ్వకపోతే మనం ఏమన్నా దీనికోసం ఏమన్నా ఒక టైం తీసి ఇవన్నీ తయారు చేసుకుందామా? మనం తీసుకుంటున్న ఆహారం కానీ, మనం తీసుకుంటున్న నీళ్లు కానీ, మనం తీసుకున్న వనరులు కానీ, ఇవన్నీ కూడా కేవలం మనం తయారు చేసుకున్నామా, లేదా సృష్టికర్త అయిన భగవంతుడు ఇచ్చిందేనా? కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు మనకి ఇచ్చినవి ఏంటి అని ఆలోచిస్తే దేవుడు నాకేమిచ్చాడనే క్వశ్చన్ మనకు రాదు. ఇవన్నీ ఇచ్చింది ఆయనే అనే విధేయత మనకి కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా సృష్టికర్త అయిన దేవుడు నాకు ఇచ్చిన వనరులకు కానీ నేను ఒకసారిగా గుర్తు తెచ్చుకుని ఆయన పట్ల దాస్య వైఖరి అవలంబించాలి. విధేయత మార్గాన్ని నేను చేపట్టాలి. ఎందుకంటే ఈరోజు ఏదైతే నా దేహానికి సంబంధించిన కొన్ని కోట్ల ఖరీదు చేసే ఆరోగ్యం, ఆలోచించే మేధాశక్తి ఇచ్చింది ఎవరు? చూసే శక్తినిచ్చింది ఎవరు? మాట్లాడే సామర్థ్యాన్ని ఇచ్చింది ఎవరు? ఈరోజు నేను తీసుకుంటున్న ఆహారం మరి ఈరోజు ఏవైతే నా ఆర్గాన్స్ ఉన్నాయో కొన్ని కోట్ల ఖరీదు చేసే కదా, ఇవన్నీ ఇచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా సృష్టికర్త అయిన ఆ భగవంతుడే కదా మనకిచ్చింది. ఎందుకంటే ఇది ఒకసారి కానీ మనం పరిశీలన చేసినట్టయితే ఈ యావత్తు జగత్తుని ఇచ్చింది ఎవరు అంటే మరి భగవద్గీతలో పదో అధ్యాయము ఎనిమిదో శ్లోకంలో అహం సర్వస్య ప్రభువో మత్త సర్వం ప్రపశ్యతి అన్నాడు. ఈ సమస్త జగత్తుని మరి ఇచ్చింది నేనే అనే విషయం తెలియజేశాను. ఇదే విషయాన్ని యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై నాలుగులో మనం చూసినట్టయితే ఈ సమస్త జగత్తు ఇచ్చిన వాడిని నేనే అని సృష్టికర్త అయిన భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఇదే విషయాన్ని పురాణ గ్రంథంలో పరిశీలించినప్పుడు వందో అధ్యాయం అల్బకరా సూరాలోని ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాల్లో మనం చూసినట్టయితే ఈ సమస్త జగత్తుని, సమస్త జగత్తులో ఉన్న సర్వం కూడా ఇచ్చినది ఆయనే అని సృష్టికర్త అయిన దైవం తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఇచ్చిన వాడు ఎవరు అంటే దేవుడు నాకేమిచ్చాడని క్వశ్చన్ చేస్తున్నావు కదా, ఈ సర్వం ఇచ్చింది ఆయనే.
అయితే ఈ సృష్టించిన వాడు, సృష్టిలో సర్వం ఇచ్చినవాడు అన్నప్పుడు నీ ఉనికికి కూడా ఆయనే కారణం. కాబట్టి ఈరోజు నేను అని క్వశ్చన్ చేస్తున్నావు కదా, దేవుడు నాకేమిచ్చాడని, దేవుడు నాకేం కల్పించాడని, నాకు సంబంధించిన ఏమి మరి ఆయన ధనం ఇచ్చాడని అని మనం క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈరోజు కొన్ని కోట్ల ఖరీదు చేసే ఈ జ్ఞానాన్ని వసంగాడు. చూసే శక్తిని, మాట్లాడే సామర్థ్యాన్ని, గుర్తించే గ్రహింపుని ఎన్ని కోటి పెట్టుకున్నా సరే ఈ ఆరోగ్యం అనేది నీకు దొరకదు. అలాంటి ఆరోగ్యాన్ని నీకు ఇచ్చినవాడు ఆయన. నాది అని ఈ దేహాన్ని ప్రసాదించిన వాడు, ఈ దేహానికి సంబంధించిన మళ్ళీ నాదైన వంశావళి అని నీకు సంతతిని ప్రసాదించిన వాడు ఆయనే. నీకు సంబంధించిన అర్ధాంగిని ఇచ్చేవాడు ఆయనే. ఇదే కాదు, ఈ జీవితం తర్వాత ఆ మహోన్నతమైన అనంతమైన జీవితాన్ని కూడా ఇచ్చేవాడు ఆ అనంతుడే. ఈ తాత్కాలికమైన జీవితం కోసం నిన్ను పుట్టించలేదు, శాశ్వతమైన మజిలీ కోసం నిన్ను పుట్టించాడు. కాబట్టి ఈ ప్రయాణంలో ఈ పాకెట్ మనీగా ఈ యావత్తు జగత్తుని ఇచ్చిన వాడు ఆ సృష్టికర్త అయిన భగవంతుడే. కాబట్టి దేవుడు నాకేమిచ్చాడు అన్నప్పుడు ఆ ఇచ్చిన దేవుడు ఎలాంటి వాడు నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో గొప్ప మార్పు అనేది నువ్వు చవి చూడగలవు. కాబట్టి నిన్ను సృష్టించిన ఆ స్వామి ఎలాంటి వాడు అంటే నీకు పుట్టుకనిచ్చేవాడు, నీకు పోషించేవాడు, నీకు మరణాన్ని ప్రసాదించేవాడు తప్ప ఈ గుణాలు ఆయనకు శోభించవు. ఇలాంటి మానవ బలహీనతలకు అతీతుడైన. అందుకే భగవద్గీతలో అజం అన్నాడు, అవ్యక్తం అన్నాడు, అవినాశ్ అని చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు నేను మానవుని కాదు, నరపుత్రుని కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన చిరంజీవైన దేవుడు అని చెప్పడం జరిగింది. మరి ఆ దేవుడు మీ కళ్ళు అగోచరుడైన విషయం బైబిల్ గ్రంథంలో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని పురాణ గ్రంథంలో చూసినప్పుడు ఆయన మానవ బలహీనత లేనివాడు, ఆయన సృష్టికర్త అయిన యజమాని, ఆయన ఎవరు చూడలేరు, ఆయనకి మరణం అనేది శోభించదు అని చెప్పి పురాణ గ్రంథంలో కూడా చాలా స్పష్టంగా ఈ వాక్యాల్లో నీతి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన సోదరులారా, దేవుడు నాకేమిచ్చాడు అంటే ఆ దేవుడు నిన్ను పుట్టించిన నీ దేవుడు, సర్వం ఇచ్చిన వాడు ఆయనే. ఇది ఇవ్వలేదు అంటానికి ఏమీ లేదు నీ జీవితంలో. ఎందుకంటే చూడండి, ఈరోజు నాదని ఈ దేహం కానీ, నేను ఉంటున్న ఈ భూమి కానీ, ఈ సర్వం కూడా ఇచ్చినవాడు ఆయనే. కాబట్టి అలాంటి సృష్టికర్త నాకేమిచ్చాడు కాదు, ఇచ్చిందంతా ఆయనే. రేపు ఇచ్చినవాడు అడుగుతాడు. కాబట్టి ఆ సృష్టికర్తను ఇచ్చిన వనరుల ప్రకారంగా నేను గుర్తించి, స్వామి నువ్వు ఇచ్చిన ఈ బహుమానాలు ఎంతో గొప్పవి, కాబట్టి నువ్వు పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, నువ్వు తప్ప మరో యజమాని లేడు అని చెప్పి మనం ఆ ఒక్కైనా సృష్టికర్తను మరి ఆరాధిస్తూ, ఆ ఒక్కడైన భగవంతుని పరిచయం చేసిన మహనీయుల్ని అనుసరిస్తూ తోటి మానవులు సేవ చేసినప్పుడు మాత్రమే మన ధర్మాన్ని ధరించిన వారిగా పరిగణించబడతాం. కాబట్టి సృష్టికర్త అన్ని ఇచ్చిన వాడు ఆయనే, నీకు కావలసింది నువ్వు అడక్కడాన్ని సమకూర్చిన వాడు ఆయనే. కాబట్టి ఆ స్వామిని మాత్రమే ఆరాధించు, ఆయనతో సృష్టిలో ఎవరిని సహవర్తులుగా చేయకు. ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళవలసిన జీవితం ఒకటి ఉంది, అది అనంతం. దానికోసం సదా మంచి పనులుగా చేస్తూ చెడుకు దూరంగా ఉంటూ నా సృష్టికర్త ఇచ్చిన ఈ జీవితం రేపొద్దున్న ఆయన క్వశ్చన్ చేస్తాడు అని ఎప్పుడైతే ఆ జవాబుదారితనంతో మనం వ్యవహరించినప్పుడు మాత్రమే మన విశ్వాసిగా రాణిస్తాం. కాబట్టి సర్వాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తను అరబీలో అల్లా అన్నారు, సంస్కృత పరిభాషలో అక్షర పరబ్రహ్మ అన్నారు, హీబ్రూ పరిభాషలో యెహోవా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మానవ గుణాలకు అతీతుడైన పరిశుద్ధుణ్ణి మాత్రమే ఆరాధిస్తూ మహనీయం అనుసరిస్తూ తోటి మానవుల సేవలోనే ఆయన ప్రసన్నత దాగుందనే విషయం తెలుసుకున్నప్పుడే మనమంతా కూడా మరి ఉన్నతమైన శిఖరాన్ని చేరుకునే వారుగా పరిగణించబడతాం. కాబట్టి అన్నీ వచ్చింది నన్ను సృష్టించిన ఆ సృష్టికర్తే అని గుర్తించే సద్భాగ్యాన్ని మీకు మాకు మాకు అందరికీ కూడా ఆ సృష్టికర్త అయిన భగవంతుడు ప్రసాదించుగాక. సర్వజన సుఖినో భవంతు. జై హింద్.